Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. ఈరోజు మనకి డిఎంహెచ్ఓ నుంచి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది ఆశా వర్కర్ల కోసం రిలీజ్ అయిన నోటిఫికేషన్. అయితే సో ఇది విశాఖపట్నం నోటిఫికేషన్ మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ఈ నోటిఫికేషన్లో వార్డు సచివాలయాల్లో ఆశా వర్కర్లను నియమించేందుకు గాను ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఆ నోటిఫికేషన్ వివరాలు మొత్తాన్ని కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి మనకు అర్హతలు ఏముంటాయి, దాని శాలరీ ఎంత ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మనం చూస్తాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ మొబైల్కి వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాంటి ఎటువంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ వచ్చినా అండ్ ప్రైవేట్ జాబ్ అప్డేట్స్ వచ్చినా అండ్ కంప్యూటర్ టెక్నిక్స్ అన్నీ కూడా ఈ ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్తే ఇది విశాఖపట్నం మనకి డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర నుంచి వచ్చిన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్లో మనం చూస్తే ఇక్కడ ఆశా కార్యకర్తలు మనకి వార్డు సచివాలయాల్లో ఉండడానికి అంటే చూడండి ఇక్కడ ఇచ్చారు మనకి విశాఖపట్నం జిల్లాలో అర్బన్ వార్డు సెక్రటేరియట్లో పనిచేయటకు గాను ఆశా కార్యకర్తలుగా నియామకాలు జరుపుటకు అనుమతించిన కారణమున దరఖాస్తులు కోరడమైనవి. సో ఇక్కడ మనం చూస్తే ఆశా కార్యకర్తలు మొత్తం ఓవరాల్ టూ థర్టీ పోస్టులు ఉన్నాయి మనకి. దీనికి వీళ్ళకి శాలరీ టెన్ థౌజండ్ వస్తుంది. సో అర్హతలు చూస్తే తప్పనిసరిగా అభ్యర్థి సంబంధిత స్లమ్ వార్డులో నివసిస్తూ ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగి వివాహితులై ఉండాలి. అంటే ఏంటంటే వాళ్ళ కన్ఫర్మ్ ఏజ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఉండాలి, వాళ్ళు మ్యారేజ్ అయిపోయి ఉండాలి వాళ్ళకి. అండ్ ఏ వార్డులో అయితే రిక్రూట్మెంట్ తీస్తున్నారో ఆ వార్డులో ఆ వార్డులో అక్కడ వాళ్ళు నివసించి ఉండాలి. అండ్ వితంతువులు, విడాకులు పొందిన, భర్త నుండి విడిపోయిన లేదా నిరాశ్రయులైన మహిళలకు ప్రాధాన్యత ఇవ్వబడును. సో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే వెయిటేజ్ అనేది వీళ్ళకి ఉంటుంది. అండ్ తర్వాత పదవ తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలి, టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. అండ్ తెలుగు బాగా చదవడం రాయడం తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఆరోగ్యం, సంక్షేమం, పారిశుద్ధ్యం, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం వంటి సమస్యలపైన అవగాహన, చక్కగా ఇతరులకు వివరించే తత్వం, నాయకత్వ లక్షణం, సమస్యల పరిష్కారానికి తగు చొరవ, సానుకూల దృక్పథం కలిగి ఉండాలి. అండ్ ప్రభుత్వ సం స్వచ్ఛంద సంస్థల నందు పనిచేసిన చేస్తున్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడును. సో ఆల్రెడీ కాంట్రాక్ట్ బేసిస్ మీద వాటి మీద వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకుంటే వాళ్ళకి వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. అండ్ సో మనం అప్లికేషన్ పెట్టేటప్పుడు అప్లికేషన్తో ఏమేమి మనం సబ్మిట్ చేయాల్సి వస్తుందంటే మీరు అక్కడ ఉండేట్టుగా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అంటే నివాస ధృవీకరణ పత్రం, అంటే మన ఎంఆర్ఓ దగ్గర నుంచి వచ్చే సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయాలి. లేదా నా మీ రేషన్ కార్డు ఉంటుంది కదా, రేషన్ కార్డు మీద కూడా అడ్రస్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి రేషన్ కార్డు కానీ మీ ఆధార్ కార్డ్, బీపీఎల్ కార్డ్స్ అంటే ఇప్పుడు రైస్ కార్డ్స్ వస్తున్నాయి మనకి, ఆ రైస్ కార్డ్స్ కానీ సబ్మిట్ చేసుకోవచ్చు. లేదా బ్యాంక్ పాస్ పుస్తకం మీద కూడా మీ అడ్రస్ ప్రూఫ్ అనేది ఉంటుంది. సో ఆ అడ్రస్ ప్రూఫ్ అయినా మీరు సబ్మిట్ చేయొచ్చు. అండ్ టెన్త్ క్లాస్ మీ సర్టిఫికేట్ కాపీ పెట్టాలి. దాంతోపాటుగా మీరు ఎక్కడైనా ఒకవేళ గవర్నమెంట్ వాటిలో కానీ ప్రైవేట్ దానిలో కానీ ఎక్కడైనా పనిచేసినట్టయితే దాని తాలూకా సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది మీరు పెట్టాల్సి వస్తుంది, అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్.
ఒకవేళ ఐదు సంవత్సరాల్లో పిల్లలు కనుక ఉండుంటే, అంటే ఇప్పుడు ఈ అప్లికేషన్ ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాల్లో పిల్లలు ఉండుంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అంటే అంగన్వాడీస్ వైజ్గా మాతా శిశు సంరక్షణ కార్డు కాపీ అని ఒక బుక్ ఇస్తారు కదా, ఆ బుక్ కాపీని అంటే ఆ దానిలో టీకాలు వేసినట్టుగా వాళ్ళు సైన్ చేస్తారు. సో నోట్ చేస్తారు ఏ డేట్ని వేశారు ఏంటనేది. ఆ కాపీని ఒకటి దీనికి దీంతో పాటుగా ఎన్క్లోజ్ చేయాలి. సో డిక్లరేషన్ కూడా ఇవ్వాలి. మీకు చెప్పాను కదా వెయిటేజ్ అనేది ఉంటుంది. ఎవరికి వితంతువులకు కానీ, విడాకులు పొందిన వారికి కానీ, భర్త నుండి విడిపోయిన నిరాశ్రయులకు కానీ అయితే వీళ్ళందరికీ కూడా వాళ్ళు సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఒకటి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఓకే, సో దీన్ని చూస్తే మనకి దీని లాస్ట్ డేట్ అంటే ఈ రోజే మనకి దీని నోటిఫికేషన్ ఇచ్చారు నైన్త్న. అండ్ దీని లాస్ట్ డేట్ కూడా ఎక్కువ రోజులు ఏం లేదండి, మనకి ట్వెల్త్ లోపు మనకి సాయంత్రం ఐదు గంటల లోపు దీన్ని సబ్మిట్ చేసేసేయాలి. ఎక్కడ సబ్మిట్ చేయాలి అంటే డిఎంహెచ్ఓ ఆఫీస్ ఏదైతే ఉంటుందో ఉంటుందో వైజాగ్లో ఆ ఆఫీస్ దగ్గర మీరు సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక దరఖాస్తు పత్రం అని ఇచ్చారు కదా, మీ ఫోటో పెట్టాలి ఇక్కడ. అండ్ ఎక్కడైతే మీరు ఏ ఏ జిల్లా నుంచి అయితే అప్లై చేస్తున్నారో ఆ విశాఖపట్నం జిల్లా అని చెప్పి నోట్ చేయాలి. మీ నేము, మీ హస్బెండ్ నేమ్ ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మీరు నోట్ చేయాలి. ఇక్కడ అప్లికేషన్లో ఆల్రెడీ మీరు ఇప్పుడు నేను పైన నోటిఫికేషన్లో ఏది చెప్పానో అవన్నీ కూడా ఇక్కడ అడుగుతారు. అవన్నీ కూడా ఇక్కడ నోట్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా వెళ్ళి ఫిజికల్ కాపీస్ని మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఏమీ లేదు దీనికి. అండ్ మీరు ఒకవేళ కావాలనుకుంటే ఈ వెబ్సైట్ ద్వారా కూడా Visakhapatnam A P dot G O V dot in website ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా నేను డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, అప్లికేషన్ లింక్ డైరెక్ట్గా అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.